Hello friends, welcome to our channel maata muchata. Action king Arjun గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నటుడిగా ఈయన దక్షిణాది సినీ ఇండస్ట్రీలో ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇండస్ట్రీలో కొనసాగుతున్న ఈయన నిర్మాతగా అలాగే దర్శకుడుగా కూడా వ్యవహరిస్తున్నారు. తాజాగా అర్జున్ కుమార్తె ఐశ్వర్య త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. ఈమె వివాహం చెన్నైలో హనుమాన్ ఆలయంలో ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతుంది. అర్జున్ కుమార్తె ఐశ్వర్య కోలీవుడ్ నటుడు తంబి రామయ్య కుమారుడు ఉమాపతిని ప్రేమించారు. ఈ రెండు కుటుంబాలు ఫ్యామిలీ ఫ్రెండ్స్ కావడంతో ఆ పరిచయం కారణంగా ఉమాపతితో ప్రేమలో పడింది ఐశ్వర్య. తమ ప్రేమ విషయాన్ని పెద్దలకు తెలియజేయడంతో గత ఏడాది అక్టోబర్ నెలలో వీరి నిశ్చితార్థం కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరిపించారు. ఇప్పుడు జూన్ పదవ తేదీన వీరి వివాహ వేడుకలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలోని ఐశ్వర్య ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ఇంట్లో మొదలయ్యాయి. ఈ క్రమంలోనే ఐశ్వర్య హల్దీ మెహందీ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలలో తన కుమార్తె ఐశ్వర్యపై ప్రేమను కనబరుస్తూ తనకు ముద్దు పెడుతున్నటువంటి ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఐశ్వర్య ఉమాపతి వివాహానికి పలువురు కోలీవుడ్ స్టార్ సెలబ్రిటీలతో పాటు రాజకీయ నాయకులు కూడా హాజరు కాబోతున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఐశ్వర్య హల్దీ ఫంక్షన్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.